చందమామ కథ శాస్తి. పరంధామయ్య పెద్ద వడ్డీ వ్యాపారి. తన దగ్గరికి అప్పు కోసం వచ్చిన వాడి అవసరాన్ని బట్టి వడ్డీ నిర్ణయించేవాడు. ఒకసారి జయరామయ్య అనే రైతొచ్చి, అయ్యా, నేను నా కూతురు పెళ్లి ప్రయత్నంలో ఉన్నాను. సంబంధం కుదరగానే పెళ్లి ఖర్చుకి పదివేలు కావాలి. ముందుగానే మీతో చెబుదామని వచ్చాను. వాయిదాల మీద తీర్చగలను అన్నాడు. అంత పెద్ద మొత్తం జయరామయ్యకిచ్చేవాడు మరొకడు ఆ ఊళ్ళో లేడు. అంతేకాక అతనికి ఇది తప్పే ఖర్చు కాదు. అంచేత పరంధామయ్య పదివేలు సర్దటానికి సమ్మతిస్తూనే వడ్డీ మాత్రం చాలా హెచ్చుగా ఇయ్యాలని జయరామయ్యతో అన్నాడు. అయ్యా, నేను అంత వడ్డీ ఇచ్చుకోలేను. అంతగా అయితే ఖాళీగా ఉన్న మా తాతల నాటి భవనం తెగనమ్మి పిల్ల పెళ్లి చేసుకుంటాను అంటూ జయరామయ్య వెళ్ళిపోయాడు. చేతికి చిక్కిన చేప జారిపోయినట్టయింది పరంధామయ్యకి. జయరామయ్య తాతల కొంప దయ్యాల కొంప అని గట్టి పుకారు లేవదీసి దాన్ని ఎవరూ కొనకుండా చేస్తే అతను దేవుడా అంటూ తన దగ్గరికే మళ్ళీ డబ్బు కోసం వస్తాడనుకుని అలాగే పుకారు లేవతీశాడు. జయరామయ్య మరికొన్ని చోట్ల అప్పు పుట్టించే ప్రయత్నం చేసి ఆ ప్రయత్నాలు ఫలించక ఇల్లు అమ్మ అమ్మకానికి పెట్టేసరికి అది దయ్యాల కొంపని విని ఎవ్వరూ కొనటానికి రాలేదు. ఆ సమయంలో పరంధామయ్యకి చిరకాల మిత్రుడైన ఓ జమీందారు అతిథిగా వచ్చి నాలుగు రోజులున్నాడు. అతను జయరామయ్య పూర్వీకుల లోగిలి చూసి ముచ్చటపడి, ఇటువంటి ఇళ్ళు ఇప్పుడు కట్టేవాళ్లు లేరు, అమ్మకానికుంటే లక్ష రూపాయలైనా పోసి కొనగలను అని పరంధామయ్యతో అన్నాడు. ఆ ఇల్లు అమ్మకానికున్న సంగతి అతను జమీందారుకి చెప్పక ఆయన వెళ్ళిపోగానే జయరామయ్య వద్దకొచ్చి, నీ కుమార్తె పెళ్లి ఖర్చు నిమిత్తం మీ పాతిల్లు అమ్ముతా అన్నావు కదా, ఆ పదివేలు నేనే ఇస్తాను, నాకిల్లు రాసి అన్నాడు. జయరామయ్య మందమతి కాడు. పరంధామయ్య ఇల్లు కొంటానంటంలో ఏదో ఎత్తు ఉందని ఊహించి అతను, నాకు అప్పుగా కావలసింది పదివేలు కానీ ఇంటి ఖరీదు పదివేలని ఎవరు చెప్పారండి? కనీసం యాభై వేలైనా చేస్తుందా ఇల్లు? ధర ఇచ్చుకోగల వాళ్ళకే దాన్ని అమ్ముతాను, మీరు హైరాణ పడకండి అన్నాడు. యాభై వేలకి ఇల్లు కొన్నా దాన్ని లక్ష రూపాయలకి జమీందారుకి అమ్మి యాభై వేలు లాభం చేసుకోవచ్చు. అందుకని పరంధామయ్య సంకోచించకుండా జయరామయ్యకి యాభై వేలు ఇచ్చి ఆ పాతకాలపు ఇల్లు కొనుక్కున్నాడు. ఏదో అనేశాడే కానీ తన పాతిల్లు ఇరవై వేలకైనా అమ్ముడవుతుందని జయరామయ్య కల్లో కూడా అనుకోలేదు. అతను తన కూతురికి వైభవంగా పెళ్లి చేసి కొంత పొలం కూడా కొనుక్కున్నాడు.
కొద్ది రోజులు గడవనిచ్చి పరంధామయ్య తన మిత్రుడైన జమీందారుకి కబురు చేస్తూ లక్ష రూపాయలకి ఆ ఇల్లు అమ్మకంగా అమ్మకానికి సిద్ధంగా ఉంది అని తెలిపాడు. ఆ ఇల్లు కొనే ఆలోచన మానుకున్నాను, అది దయ్యాల కొంపని అందరూ అనుకుంటున్నారు అని జమీందారు పరంధామయ్యకి జవాబు పంపాడు. పరంధామయ్య తాను తీసుకున్న గోతిలో తానే పడ్డాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.